కొబ్బరిలో అంతర పంటగా కోకోను సాగు చేస్తున్నారు. ఈ కాయలు చూడండి, మెరూన్ కలర్లో ఉన్నాయి. వీటి గుజ్జు తెల్లగా ఉంటుంది. ఇవి సీతాఫలం కాయల్లా ఉండి గుజ్జు తెల్లగా ఉంటుంది. తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటాయి కాయలు తినడానికి. సంవత్సర సంవత్సరానికి నాలుగు నెలల నుండి ఐదు నెలలు మాత్రమే కోకో కాయలు వస్తాయి. ఒకసారి కోకో వేస్తే ఇరవై ఐదు నుండి ముప్పై సంవత్సరాల వరకు కూడా ఆదాయం తీసుకోవచ్చు. కొబ్బరి చెట్ల మధ్యలో చెట్టుకి చెట్టుకి మధ్య ముప్పై అడుగుల దూరం ఉండేలా చూసుకోవాలి. ఈ ముప్పై అడుగుల్లో ఐదు కోకో మొక్కలు నాటుకోవచ్చు. ఎకరానికి రెండు వందల యాభై మొక్కలు నాటవచ్చు. ఎకరానికి మూడు క్వింటాల నుండి ఐదు క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. అంతర పంటల్లో రారాజుగా కూడా కోకోను పిలుస్తారు. పశువుల ఎరువును బలం బలం కోసం కోకోకి ఉపయోగించవచ్చు. గోమూత్రం కూడా బాగా ఉపయోగపడుతుంది. కోకో కాయలు నిల్వ ఉండవు. ఈ కాయ పంటకి వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత మాత్రమే కోసివేస్తారు. గింజలను ఎక్కువగా నిల్వ ఉంచుకోవచ్చు. కోకో కాయలు పింది వచ్చినప్పటి నుంచి కోత రావడానికి సుమారుగా మూడు నెలల సమయం పడుతుంది. కాయ పండిన తర్వాత పది నుండి పదిహేను రోజుల వరకు ఒకసారి కోత కొయ్యాలి. కోసేటప్పుడు బాగా పదునుగా ఉండే కత్తిని తీసుకుని పండిన కాయలను మాత్రమే తొడుగు కొయ్యాలి. జాగ్రత్తగా చూసి కొయ్యాలి. పండిన కాయలు ఈ రంగులో పసుపు రంగులో ఉంటాయి. ఈ రంగులోకి వచ్చిన తర్వాత మాత్రమే కోసివేయాలి. మొక్క వేసిన తర్వాత మూడు నుంచి నాలుగు సంవత్సరాల తర్వాత కాయలు వస్తాయి. కోకో సాగు చేయాలనుకునేవారు భూమి పరీక్షను చేయించుకుని కోకో సాగు చేయవచ్చు. లాభదాయకంగా ఉంటుంది. అన్ని పంటల్లో ఇరవై ఐదు రూపాయలను పెట్టుబడి పెట్టి వంద రూపాయల లాభం వచ్చే కాయల్లో కోకో ఒకటి.
కోకోను చాక్లెట్ల తయారీకి ఎక్కువగా ఉపయోగిస్తారు. అందుకే దీనికి రేటు ఎక్కువ. దీనికి నీరు పెట్టడానికి డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి ద్వారా నీరు పెట్టుకోవచ్చు. అలా చేస్తే సమానంగా నీళ్ళు వెళ్తుంటాయి. పామాయిల్ తోటలో కూడా అంతర పంటగా కోకోను వేయవచ్చు. కానీ కొబ్బరిలో వచ్చే దిగుబడి కోకోకి పామాయిల్ తోటలో రాదు. పామాయిల్ తోటలో రెండు రెండు పాయింట్ ఫైవ్ నుంచి త్రీ క్వింటాల్ మూడు క్వింటాల వరకు మాత్రమే దిగుబడి వస్తుంది. ఈ పింజలు పక్వానికి రావడానికి ఇంకా రెండు నెలలు టైం మూడు నెలల సమయం వరకు పడుతుంది. కోతులు ఎక్కువగా ఉన్న చోట కోకో కాయలు తినివేస్తాయి. కోకోలో చీడపీడల సమస్య కూడా తక్కువే. కోకో పంటకు అమ్మడం సమస్య ఉండదు. వ్యాపారులే ఇంటికి వచ్చి కొనుక్కుని వెళ్తారు. ఇప్పుడున్న రోజుల్లో కూలీల సమస్య కూడా ఎక్కువగానే ఉంది. కానీ ఈ పంటకు కూలీల సమస్య కూడా ఉండదు. ఒకరోజు లేట్ అయినా కానీ కాయ పాడవదు. ఈ కాయలను బాగా పండిన తర్వాత కోసి ఒక చోట కుప్పగా వేసి మూడు రోజుల వరకు అలా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మధ్యలోకి పగలగొట్టి గింజలను వేరు చేయాలి. గింజలు గుజ్జు గుజ్జుతో సహా వేరు చేయాలి. ఒక్కొక్క కాయలో గింజలు ఇరవై ఐదు నుంచి ముప్పై నలభై వరకు కూడా ఉంటాయి. వీటిని బాగా ఎండబెట్టాలి. అలా ఎండబెట్టిన తర్వాత మీరు మొక్కలు పెట్టాలని అనుకుంటే ఒక పాలిథిన్ కవర్లో మట్టి పోసి అందులో పెద్దగా ఉన్న గింజలను ఏరి అందులో పెట్టుకోవచ్చు. అవి మొలకెత్తి మనకు ఇంట్లోనే బాగా కోకో మొక్కలు రెడీ అవుతాయి. మీకు కుదరలేదు అని అనుకుంటే నర్సరీలో కూడా కోకో మొక్కలు అందుబాటులో ఉన్నాయి. మీరు వీలుని బట్టి మొక్కలను వేసుకోండి. ఈ విత్తనాల చుట్టూ ఉన్న గింజను తొలగించడానికి, విత్తనాలకు ప్రత్యేకమైన సువాసనతో కూడిన రుచిని అందించడానికి, వగరును తగ్గించడానికి, ఆమ్లతను సుమారుగా ఐదు పాయింట్ ఐదు స్థాయికి తీసుకురావడానికి, విత్త మొలక విత్తనం మొలకెత్తే అవకాశాన్ని తగ్గించడానికి మరియు విత్తనం చుట్టూ ఉండే పలుచని తొక్కను తొలగించడానికి మరియు ఫెర్మెంటేషన్ విధానాన్ని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు.
వివిధ ఫెర్మెంటేషన్ పద్ధతులు ఉన్నప్పటికీ పెట్టె మరియు బుట్ట పద్ధతులు ఎక్కువగా ప్రాముఖ్యతను పొందాయి. అధిక విస్తీర్ణంలో కోకో పంటను సాగు చేసే రైతులకు పెట్టె పద్ధతిలో బీన్స్ను ఫెర్మెంట్ చేసే విధానం అత్యంత అనువుగా ఉంటుంది. తడి గింజల పరిమాణం తడి గింజల పరిమాణం తక్కువగా ఉన్నప్పుడు ఫెర్మెంటేషన్కి వెదురు బుట్టలు లేదా ప్లాస్టిక్ ప్లేట్లను ఉప ఉపయోగిస్తారు. ఫెర్మెంటేషన్ పూర్తవడానికి సాధారణంగా ఐదు నుండి ఆరు రోజుల సమయం పడుతుంది. పూర్తిగా పులియబెట్టిన గింజలను ఎండలో టార్పాలిన్ బట్టలపై లేదా సిమెంట్ నేలపై ఎండబెట్టాలి. పూర్తిగా ఎండిన గింజల్లో తేమ శాతం ఆరు ఏడు లోపు ఉండేలా చూసుకోవాలి. సరైన యాజమాన్య పద్ధతుల్లో పాటించినప్పుడు ఒక్కో మొక్క నుండి సంవత్సరానికి సుమారు ఒకటి రెండు కిలోల ఎండు గింజల దిగుబడి పొందవచ్చు. ఈ పద్ధతులన్నీ పాటించి ఎక్కువ దిగుబడిని పొందండి.